congress పార్టీ లీడర్లందరికీ అర్జెంటుగా కంటి వెలుగు అద్దాలు కావాలి. కంటి వెలుగు అద్దాలు. ఎందుకంటే telangana రాష్ట్ర ప్రజలందరికీ జింకలు జింకలు లెక్కనే కనిపిస్తున్నాయి. ఒక్క congress వాళ్ళకు మాత్రమే జింకలు గుంట నక్క లెక్క కనిపిస్తున్నాయి. telangana ప్రజలందరికీ అడవి అడవి లెక్కనే కనిపిస్తుంది, పక్షులు పక్షుల లెక్కనే కనిపిస్తున్నాయి, నెమళ్ళు నెమళ్ళ లెక్కనే కనిపిస్తున్నాయి. కానీ congress పార్టీ లీడర్లకు మాత్రమే అడవి అడవి లెక్క కనిపిస్త కనిపిస్తలేదు, పక్షులు పక్షుల లెక్క కనిపిస్తలేవు, నెమళ్ళు నెమళ్ళ లెక్క కనిపిస్తలేవు, జింకలు మాత్రం గుంట నక్క లెక్క కనిపిస్తున్నాయి. అందుకే వీళ్ళకి ఖచ్చితంగా కంటి వెలుగు అద్దాలు ఇవ్వాల్సిందే అని చెప్పి జనాలే అంటున్నారు, ఎవరో కాదు. Welcome to Fidaa News. ప్రతి ఒక్క విషయాన్ని దాని వాస్తవిక కోణంలో కొత్తగా ప్రజెంట్ చేసే మన ఫిదా న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాల్లోకి వెళ్తే hcu విధ్వంసం అనేది దేశవ్యాప్తంగా congress ఇజ్జత్ తీసింది. మొత్తం నేషనల్ మీడియా ఉతికి ఆరేసింది. రాష్ట్ర ప్రజలు మొత్తం ఎదురు తిరిగిర్రు, ఇజ్జత్ మానం మొత్తం అయింది hcu విధ్వంసంతో. ఇప్పుడు దాన్ని ఏం చేసుకోవాలి? తెలివి కలవలైతే కొంచెం మన తప్పుని కవర్ చేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ వీళ్ళేం చేస్తున్నారు? ఇంకా చిల్లర వ్యాఖ్యలు చేస్తూ ఇంకా చిల్లర మాటలు మాట్లాడుకుంటా ఇంకా ఇజ్జత్ తీసుకుంటున్నారు. ఎట్లా అంటారా? ఇప్పుడు వీళ్ళు మాట్లాడుకుంటే ఏమంటారంటే, నెమళ్ళు హెచ్సియులో నెమళ్ళు నేను పెద్ద గోల చేస్తున్నారు, జూబ్లీహిల్స్లో కూడా అప్పుడప్పుడు నెమళ్ళు కనిపిస్తాయి, లేకపోతే మా మాకు వ్యవసాయ భూమి ఉన్నది ఆడ కూడా నెమళ్ళు కనిపిస్తాయి, పల్లెటూర్లలో కూడా నెమళ్ళు కనిపిస్తాయి, గదే నెమలి హెచ్సియులో కనిపించింది, దానికి ఎందుకు అంత రచ్చ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఇప్పుడు hyderabad లో జూబ్లీ హిల్స్ ఉంది. జూబ్లీ హిల్స్లో మాత్రమే పక్షులు కనిపిస్తున్నాయని ఎందుకు అంటున్నారు? అదే ఎందుకు అమీర్పేటలో ఎందుకు కనిపించదు, అంబర్పేటలో ఎందుకు కనిపించాయి, లేకపోతే పాత బస్తీలో ఎందుకు కనిపించాయి, హైటెక్ సిటీ దగ్గర ఎందుకు కనిపించట్లే, ఒక జూబ్లీ హిల్స్లో ఎందుకు కనిపిస్తున్నాయి అంటే అక్కడ ఉండేటోళ్ళంతా సెలబ్రిటీ ఫ్యామిలీస్, వాళ్ళందరూ గ్రీనరీ, ఒక ఇల్లు ఉంటే వాళ్ళది పెద్ద పెద్ద ఇల్లు ఉంటాయి, అందులో మొత్తం చెట్లు గ్రీనరీ పెట్టుకుంటారు వాళ్ళు. జూబ్లీ హిల్స్ మొత్తం వాళ్ళే కాబట్టి. పక్షులు ఏడుంటాయి? చెట్లు ఎక్కడ ఉంటాయో పక్షులు అక్కడ ఉంటాయి. నెమళ్ళు ఎక్కడ ఉంటాయి? జర పచ్చదనం, మంచిగా జర వాటర్, ఇట్లా నీటి ఊటలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ నెమళ్ళు ఉంటాయి. పల్లెటూళ్ళల్లో నెమళ్ళు కనిపించడానికి కారణం ఏంటిది? ఎందుకంటే పల్లెటూళ్ళల్లో పచ్చదనం ఉంటుంది, మంచిగా తాగడానికి చెరువులలో నీళ్లు ఉంటాయి, కుంటలలో నీళ్లు ఉంటాయి కాబట్టి అది పల్లెటూళ్ళల్లో కనిపిస్తాయి. వ్యవసాయ భూములలో కూడా నెమళ్ళు ఎందుకు కనిపిస్తాయి అంటే వ్యవసాయ భూములు అంటేనే ఆల్మోస్ట్ పచ్చగా ఉంటుంది, నీళ్లు తాగే ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి కనిపిస్తాయి. అక్కడ ఉండేది జూబ్లీహిల్స్లో ఉండేది అందరూ సెలబ్రిటీసే కాబట్టి వాళ్ళు ఇష్టపడి గ్రీనరీ పెంచుకుంటారు. ఇంట్లో చాలా స్పేస్ వాళ్ళు గ్రీనరీకి కేటాయిస్తారు, చెట్లు పెట్టుకుంటారు, అన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ పక్షులు కనిపిస్తాయి. చెట్లున్న దగ్గరికే పక్షులు వస్తాయి.
ఇట్లా చెట్లు పచ్చదనం ఉన్న దగ్గరికే నెమళ్ళు వస్తాయి. ఇదే నెమళ్ళు అమీర్పేటలో ఎందుకు కనిపిస్తలేవు? అంబర్పేటలో ఎందుకు కనిపిస్తలేవు? హైటెక్ సిటీ దగ్గర ఎందుకు కనిపిస్తలేవు? ఒక hcuలోనే ఎందుకున్నాయి? ఒక జూబ్లీ హిల్స్లోనే ఎందుకున్నాయి? అంటే జూబ్లీ హిల్స్లో కొంచెం పచ్చదనం ఉంది, దానికి వందల వేల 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 రెట్ల పచ్చదనం hcuలో ఉన్నది. మీరేం చేస్తున్నారు? hcuలో ఉన్న పచ్చదనాన్ని సర్వనాశనం చేసుకుంటా, జీవ వైవిధ్యాన్ని సర్వనాశనం చేసుకుంటా, hyderabadకి ఆక్సిజన్ ఇచ్చేటువంటి ఒక పార్క్, అది అద్భుతమైన పార్క్, దాన్ని మొత్తం నాశనం చేసుకుంటా ఒక్క రాత్రిలో వంద ఎకరాలు నరికి పడేసిర్రు. ఆ నెమళ్ళ అరుపులు, ఆ జింకల ఆర్తనాదాలు వింటే దేశం మొత్తం చలించిపోతుంది. ఒక్కొక్కరికి తిండికి మన తిండి మనసు పడతలేదు. కానీ మీరు అక్కడ జింక hcuలో మీరు అడవులు నరకడం వల్ల రోడ్ల మీదకి వస్తున్నాయి జింకలు. అవి జింకలే కాదంటారు, అవి జింకలే కాదట, అది hcuఏ కాదట, అసలు ఇది అవి ఈ రాష్ట్రంలోనే లేవట. ఎంత సిగ్గు తప్పి మాట్లాడుతున్నారు అసలు, కొంచెమన్నా సిగ్గు శరం అనిపిస్తలేదా ఇట్లా మాట్లాడుతందుకు? మీరు అడవులు నరకడం వల్ల జింక రోడ్ల మీదకి వచ్చింది. రోడ్ల మీదకి వచ్చిన జింకను కుక్కలు కరిసినాయి. కుక్కలు కరిస్తే ఆ జింక చచ్చిపోయింది. ఇప్పుడు ఆ జింకను చంపిన గుంట నక్కలెవ్వరు? అది జింకనే కాదంటారు. మరీ ఇంత దారుణమా, మరీ ఇంత ఘోరమా? అంటే ఎట్టుగూడుక మీకు అధికారం ఇచ్చారు కాబట్టి ఎంత సొల్లు మాటలు ఏది చెప్పినా ప్రజలు నమ్ముతారని మరీ అంత అహంకారమా? ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు కదా, చేస్తారు. వాళ్ళకి తెలుసు ఏం చేయాలో తెలుసు, ఎక్కించడం తెలుసు, దించడం తెలుసు, ఎత్తుకోవడం తెలుసు, తొక్కి పడేయడం తెలుసు.